హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే One Earth One Life 1 year anniversary జరిగిందండి. ఆ యానివర్సరీకి వెళ్ళాను అనమాట. ఆ యానివర్సరీలో ఏమేమి మొక్కలు ఇచ్చారు, నేనేమి ఇచ్చాను అన్నదైతే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. వీడియో పూర్తిగా అయితే చూడండి.
ముందుగా One Earth One Life admins అందరికీ, అలానే వాలంటీర్స్కి, గ్రూప్ సభ్యులందరికీ Anniversary శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఈరోజు మీట్లో అయితే ఇన్ని రకాలైతే ఇచ్చారండి. ఇవన్నీ కూడా One Earth One Life group వాళ్ళు ఇవైతే ఇచ్చారు. ఇందులో వచ్చేసి ఇదొక మొక్క, దీని పేరు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. అలానే నారుల్లో బంతి నారు ఇచ్చారు. అట్లానే మిర్చి అండ్ వంగ ఇచ్చారండి. అట్లానే ఒక దొండ, ఇది పెన్సిల్ దొండ అండి, ఇది కూడా ఇచ్చారు. అలానే వాటర్ లిల్లీ కూడా ఒకటి ఇచ్చారండి. అట్లనే ఇది వచ్చేసి All spices plant అనమాట, ఇది కూడా ఇచ్చారు. మొక్కలు అయితే ఇవి ఇచ్చారు. వీటితో పాటు Seeds కూడా ఇచ్చారండి. ఇవి వచ్చేసి పసుపు అండి, పసుపు దుంపలు ఇచ్చారు, నార్మల్ పసుపు. అట్లానే నల్ల పసుపు కూడా ఇచ్చారండి. ఇది ఆల్రెడీ మొలక కూడా వచ్చేస్తుంది. అట్లానే నాటు వెరైటీ టొమాటో కూడా ఇచ్చారండి. అట్లానే ఇవి తోటకూర విత్తనాలు, గోంగూర విత్తనాలు, సొరకాయ విత్తనాలు, బీర విత్తనాలు, అలానే ఇవేవో పువ్వుల విత్తనాలు అండి. అట్లానే ఇవి రెడ్ రౌండ్ మిర్చి అంట అవి. ఇవేమో మునగ విత్తనాలండి. అట్లానే ఇవి కూడా మరి ఏం విత్తనాల పేరైతే లేదు, చూడాలి, ఫ్లవర్స్ అయి ఉండొచ్చు. అట్లానే ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అండి, మార్నింగ్ గ్లోరీ పింక్ అనమాట అవి. అలానే ఇవి శంఖం పువ్వులు విత్తనాలు. అట్లానే ఇవి కూడా వాటర్ లిల్లీ Seeds అండి, అవి కూడా ఇచ్చారు. ఇవేమో మంకెన విత్తనాలు. అండ్ ఇది వచ్చేసి స్పూన్ టొమాటో అనమాట. అట్లనే ఇవేమో తమ్మకాయలండి. అలానే ఇవి వచ్చేసి చిక్కుడు ఇచ్చారు. అట్లనే ఇవి తెల్ల బెండ, అవి కూడా ఇచ్చారు. ఇవి గోరు చిక్కుడు. ఇవి వచ్చేసి ధనియాల విత్తనాలు, పాలకూర విత్తనాలు, నేతిబీర విత్తనాలు. ఇందులో ఏమో చిక్కుడు విత్తనాలు ఉన్నాయండి. అట్లానే ఇందులో వచ్చేసి తెల్ల వంగ, అలానే వెల్వెట్ బీన్స్ అనమాట, అవి ఇచ్చారు. ఇవి వచ్చేసి చుక్కకూర విత్తనాలు. చూడండి, చాలా రకాలైతే విత్తనాలు అయితే ఇచ్చారు. ఇవన్నీ విత్తనాలు ఇచ్చారు. అలానే ఈ మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా గ్రూప్ ద్వారా అయితే వచ్చాయి. ఇవే కాకుండా గ్రూప్లో ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు చూడండి, వాళ్ళు కూడా ఇచ్చారు. చూడండి, ఇవి మెడిసినల్ వాల్యూస్ ఉండే ప్లాంట్ అంటండి, ఆ Seeds కూడా ఇచ్చారు. అలానే ఇవి వచ్చేసి దానిమ్మ, పుల్ల దానిమ్మ, ఇవి కూడా ఇచ్చారు. ఇవేమో పేరు చెరిగిపోయింది.
నల్ల తుమ్మ సమ్ ఏదో ఉంది దీని మీద, నల్ల తుమ్మి అంట, ఎర్ర తుమ్మి విత్తనాలు. అట్లానే ఇవి కూడా గ్రూప్లోనే ఇచ్చారండి. 100% న్యాచురల్ అంట. మిర్చి అండి ఇవి, ఎల్లో మిర్చినో ఏదో చెప్పారు అవి. అట్లనే ఇందులో అయితే బెండ విత్తనాలు ఉన్నాయి. బెండ విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, అలానే బచ్చలి విత్తనాలు, ఈ 3 రకాలు. ఇవైతే ఫ్రెండ్స్ ఇచ్చినవండి. అలానే ఫ్రెండ్స్ షేర్ చేసుకున్న దానిలో స్టెమ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి తమలపాకు అండి. అట్లనే ఇదేమో నల్లేరు, 2 రకాలండి, రెండు వేరు వేరు వెరైటీస్ అనమాట నల్లేరు కాడలు ఇవి. అట్లనే ఇదొక రకం మొక్కలు ఇచ్చారు, ఇవి ఏంటనేది అయితే తెలీదు. ఇవి వచ్చేసి క్యాబేజ్ అనమాట, వాటర్ క్యాబేజ్ అంటారు చూడండి అవి. ఇన్ని రకాలైతే తీసుకొచ్చానండి. One earth one life మీట్కి వాళ్ళు వెళ్ళడం వల్ల 1 year అయిన సందర్భంగా ఇవన్నీ అయితే ఇచ్చారు. నేను కూడా కొన్ని రకాలైతే తీసుకెళ్ళానండి. ఈ మొక్కలు తీసుకెళ్ళాను, అట్లనే ఈ స్నేక్ ప్లాంట్ కూడా తీసుకెళ్ళాను, అలానే ఈ మొక్కలు కూడా తీసుకెళ్ళానండి. క్యాక్టస్ ప్లాంట్ ఉంది కదా, ఇది కూడా తీసుకెళ్ళాను. అలానే ఈ మొక్కలు కూడా తీసుకెళ్ళానండి. వాటితో పాటుగా ఈ ఎల్లో డ్రాగన్ స్టెమ్స్ కూడా కట్ చేసుకుని తీసుకెళ్ళి ఇచ్చానండి. అలానే ఈ మొక్క కూడా అనమాట. ఇవి స్టెమ్స్ వచ్చినాయి కదండి, ఇవన్నీ కూడా కిందవి చూడండి కట్ చేసేసాను. ఈ కింద ఉన్నవన్నీ కూడా కట్ చేసి ఇవి కూడా తీసుకెళ్ళి ఇచ్చానండి. వాటన్నిటితో పాటు వాటర్ లిల్లీ Plants కూడా ఇచ్చేసాను. ఇందులో చాలా మొక్కలు అయితే వచ్చేసాయండి. ఒక 10 మొక్కల వరకు తీసుకెళ్ళి అందరికీ ఎవరికైతే కావాలన్నారో వాళ్ళకైతే ఇచ్చాను. నేనైతే అన్ని రకాలు తీసుకెళ్ళి ఇచ్చి ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.